నలభై ఎనిమిదవ నామము పద్మరాగ సమప్రభ. అంటే ఓం పద్మరాగ సమప్రభాయై నమః. పద్మరాగములంటే మణులు, ఎర్రని మణులు. ఆ మణుల కాంతులతో సమానంగా ప్రకాశిస్తుంది అమ్మ. ఆ మణులకు ఆలోచిస్తే అంటే మనకి అంతకుముందు సౌందర్యంలో అమ్మని అన్నిటితో పోల్చి ఇవన్నీ మళ్ళీ అమ్మ సౌందర్యానికి పనికిరావు అని తీసి అవతల పెట్టారు చూసారా. అలాగే ఎర్రని మణుల కాంతులతో వికసిస్తుంది అమ్మ అని మనకి బాహ్యార్థంగా చెప్పారు. కానీ ఆ మణులకు కాంతినిచ్చేదెవరు? అమ్మే. అది అంతరార్థం. అంతర్ముఖంగా లోపలికెళ్ళి జ్ఞానముతో ఆలోచిస్తే ఆ మణులకు కాంతి కలిగేటువంటి శక్తి అమ్మే ఇస్తుంది. అది జ్ఞానకాంతి. అదే మనము ఈ జగత్తంతా మనకి కనపడుతోంది, మరి అంతా చైతన్యంతో కదులుతోంది అనుకుంటాము. ఈ స్థూలములే మనకు కనపడేటువంటి ఈ శరీరాలే ఈ ఏ కదులుతున్నాయి అనుకుంటాము. కానీ మనము లోపలికి వెళ్ళి ఆలోచిస్తే దాని లోపల అర్థం, మన శరీరం కదులుతుందా? కదిలేదేనా? మన శరీరము జడము, అంటే అది కదలనిది. ఒక స్తంభము ఎలాగో, ఒక గోడ ఎలాగో అలాగే శరీరము. అదేంటండి ఇంత శరీరము ఇన్ని పనులు చేస్తోంది, ఇన్ని మాటలు మాట్లాడుతోంది, ఇన్ని క్రియలు, ఇన్ని కర్మలు చేస్తున్నటువంటి శరీరం ఏమీ చెయ్యదు, జడము అంటారేంటి అంటే, మరి ఈ శరీరమే చేసేటట్లయితే నిద్రపోయినప్పుడు శరీరము పనిచేయాలి. మూర్ఛ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాము, మరి శరీరం ఏమవుతుంది? శరీరం ఉంది కదా, మరి శరీరం ఉంటే పని చెయ్యాలి కదా. మరి బ్రతికి ఉండి ఊపిరి ప్రాణం ఉన్నప్పుడు కూడా నిద్రపోయినప్పుడు శరీరం ఏం చేయటం లేదు, శరీరం ఉన్న స్పృహే ఉండట్లేదు. పోనీ మెలకు నుండి మనం తిరుగుతూ తిరుగుతూ కళ్ళు తిరిగినప్పుడు, మనం ఆ ఒళ్ళు తెలియని స్థితిలో పడిపోయినప్పుడు, పడుకుని ఉన్నప్పుడు, అప్పుడు శరీరం ఏం చేయట్లేదే, ఏం చేయలేకపోతుంది. వాళ్ళు పిలిచిన కదిలించిన కళ్ళు తెరిచేటువంటి శక్తి కూడా లేని స్థితిలో ఉంటుంది ఒక్కోసారి. మరి ఈ శరీరమే చేసేటైతే మరి ఆ శరీరం ఉంది కదా, ఎంత శరీరము కనపడుతూనే ఉంది కదా, మరి అక్కడ చలనం లేదు.
అంటే ఇప్పుడు శరీరం అంతా ఉంది, చివరికి ప్రాణం పోతుంది. అప్పుడు ఇప్పుడు దాకా శరీరంలో జీవుడు ఉన్నాడు, ఈ చైతన్యం ఉంది, అమ్మ ఉంది, ఆ పరబ్రహ్మం ఉంది, ఆత్మ ఉంది, ఆత్మ చైతన్యం ఈ శరీరాన్ని నడిపిస్తోంది అనేటువంటి జ్ఞానము లేనివాడైనా ప్రాణం పోగానే అయ్యో జీవుడు పోయాడు, దేవుడు పోయాడు అంటాడు. మరి ఉన్నప్పుడు ఆ జీవుడు ఈ శరీరంలో ఉండి ఆత్మ ఎగిరిపోయింది, ఆత్మ వెళ్ళిపోయింది అంటాడు. మరి ఉన్నప్పుడు ఎందుకు తెలుసుకోవటలా? తెలు ఆ ఉన్నప్పుడు ఈ శరీరంలో ఆ ఆత్మ చైతన్యము దీంట్లో ఉంటేనే ఈ శరీరము నడుస్తోంది అనేటువంటి జ్ఞానము కలిగి ఉండటమే జ్ఞానకాంతి. అదే ఆ పద్మరాగ కాంతి, అదే జ్ఞానకాంతితో వ్యాపించి ఉంది. అదే అటువంటి జ్ఞానము, పరిపూర్ణమైనటువంటి జ్ఞానము. సూర్యుడు వచ్చేటప్పుడు అరుణ కాంతి వస్తుంది, అంటే ఎర్రని కాంతి వస్తుంది. ఆ అరుణ కాంతి ఏంటంటే పరమాత్మ వస్తున్నాడు అనేటువంటి సూచనగా ఆ కాంతి మనకి తెలియజేస్తుంది. అరుణారుణ కౌస్తుంభ అని కూడా మనం నామంలో తెలుసుకున్నాము. ఆ అంటే అంతకు ముందు ఆ సూర్యుడు ఉన్నాడు, ఆ సూర్యుని కాంతి ముందు మనకి కనపడుతోంది. ఆయన యొక్క చైతన్యము, ఆయన యొక్క శక్తి మనకి కనపడుతోంది. అప్పుడు మనం ఏమనుకుంటాము, మనకి తెలుసు గనక సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఉదయించటానికి ముందు అరుణకాంతులు వచ్చేసినాయి అనుకుంటాము. మరి అదే మనకి కనపడుతోంది గనక సూర్యుడు వస్తున్నాడు అనుకుంటున్నాము. మరి మనలో ఉన్నటువంటి ఈ క ఈ శరీర కదలికలకి సూచన ఏంటి? కదలికలే సూచన. మరి ఎవరున్నారు? ఆత్మ, అమ్మ, ఈ పరబ్రహ్మమే లోపల ఉండి ఈ శరీరంతో ఇన్ని ఆటలు ఆడిస్తోంది, ఇన్ని పనులు చేయిస్తోంది, ఇన్ని భావాలు, ఇన్ని ఊహలు, అన్ని కోరికలు, ఇవన్నీ శరీరంతో చేయించేది లోపల ఉన్నటువంటి చైతన్యమే అనేటువంటి మనకి జ్ఞానము కలగటమే ఆ జ్ఞానకాంతి. ఆ జ్ఞానకాంతి తర్వాత వచ్చేది ఏంటంటే ఆనందమే. పరిపూర్ణమైనటువంటి జ్ఞానము కలిగిన వాడు పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు. అదే పద్మరాగ సమప్రభ.
అలాంటి కాంతులతో విలసిల్లే తల్లి అమ్మా. అందుకని మణి ఎర్రని కాంతులతో వికసిస్తోంది పద్మరాగ ప్రభ అనగానే ఆ ఒక్క అర్థముతో ఆగిపోకుండా ఇంకొంచెం మనకి తెలిసినంత లోపలికి వెళ్తే జ్ఞానకాంతి ఉంది. ఆ జ్ఞానకాంతే మనలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని తెలుసుకోవటమే జ్ఞానము. ఆ ఆత్మానుసంధానము కలగటమే ఆనందము. ఆ ఆత్మ ఉన్నదని తెలుసుకోవటము జ్ఞానమైతే ఆ ఆత్మానుసంధానమే ఆనందము. ఇదే కాంతి, అదే జ్ఞానకాంతి, అరుణకాంతి. ఆ కాంతులతో విలసిల్లేదే అమ్మ. పద్మరాగ సమప్రభ అయినటువంటి అమ్మని మనము ఆశ్రయించి ఆ కాంతులను, జ్ఞాన కాంతులను మనకి ప్రసరింప చెయ్యమని, మనకి ఆ కాంతులలో మనల్ని నింపి అమ్మ అనుగ్రహాన్ని పొంది అమ్మని చేరుకునేటట్లు చెయ్యాలని అమ్మని ప్రార్థిస్తూ, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.